నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. రాజకీయ నాయకులు ఏ రోటికాడి పాట ఆ రోటికాడి పాడటం అంటే ఏ ఎండకు ఆ గొడుగు పట్టడం అనేది వాళ్ళకు మరి రాజకీయ ప్రవేశంతో మొదలవుతుందో అంతకుముందో తెలియదు. కానీ రాజకీయ నాయకులు మాత్రం ఏ ఎండకు ఆ గొడుగు పడతారు. అయితే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawankalyan రాజకీయ నాయకుడు కాదు, ఈయన వాస్తవానికి సినిమా హీరో. ఆయనకు కూడా మరి సహవాస దోషం ఏదో తెలియదు కానీ ఏ రోటికాడి పాట ఆ రోటి కాడ పాడే అలవాటు ఆయనకు బాగా అబ్బింది, కొద్ది కాదు భయంకరంగా. మరి లేకపోతే చంద్రబాబు గారు ఈయన ద్వారా అలా పలికిస్తుందో మనకు తెలియదు. ఇప్పుడు ఎందుకు ఈ ప్రస్తావన అంటే మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతాయి, అసెంబ్లీ ఎన్నికలు. ఈ ఎన్నికల్లో ఎన్డీఏ తరపున ప్రచారం చేయడం కోసం A P deputy C M pawankalyan Maharashtra వెళ్ళాడు. బల్లార్పూర్ అసెంబ్లీ నియోజకవర్గంలో అక్కడ సుధీర్ అనే ఎన్డీఏ అభ్యర్థి తరపున ప్రచారం సభలో పాల్గొన్నప్పుడు ఈయన ఒక మాట మాట్లాడిండు. ఏమని? నేను ఇంట్లో మా పిల్లల చేత, మా పిల్లలతో నేను మరాఠీలోనే మరాఠా అనే భాషలోనే మాట్లాడతా అని. మరి మరాఠా భాషలోనే మాట ఏపీ సీఎం అంటే తెలుగు రాష్ట్రం, తెలుగు రాష్ట్రానికి చెందిన ఏ సీఎంగా, ఓ deputy C M, sorry A P C M కాదు డిప్యూటీ సీఎం, ఇంట్లో తన పిల్లలతోటి తెలుగులో కదా మాట్లాడాల్సింది, మరాఠాలో ఎందుకు మాట్లాడుతుండు అంటే మరాఠా అంటే నాకు అంత అభిమానం కాబట్టి మరాఠా నేర్చుకున్నా. కాబట్టి మీరు కూడా ప్రతి ప్రతి ఒక్కరు ఒక ఐదు ప్రాంతీయ భాషలు నేర్చుకోవాలంటూ మళ్ళీ ఉప ఉపదేశం కూడా ఇచ్చిండు. సరే, నేర్చుకుందాం. కానీ చేద్దాం మనం మరి వీళ్ళ పిల్లలు మరాఠా కాదు కదా, ఈయన తెలుగువాడు కదా. ఈ తెలుగు హీరో తన ఇంట్లో తన పిల్లల చేత మరాఠా భాషలో మాట్లాడతాడు, తెలుగు భాషలో మాట్లాడట. ఇది నమ్మాలంటే నమ్ముదాం, అంటే ఈయనకు తెలుగు మీద గౌరవం లేనట్టే కదా. తెలుగు రాష్ట్రానికి మరి ఎందుకు సీఎం అయింది ఈయన, డిప్యూటీ సీఎం అయిండు అంటే హోదా ఇచ్చింది తెలుగు ప్రజలు. ఈయన చెప్పేది తన ఇంట్లో తన పిల్లల చేత మరాఠా భాషలో మాట్లాడతాడు. ఇది విడ్డూరంగా లేదండి. వాస్తవానికి నిజంగా మరాఠాలో మాట్లాడతాడా లేదా అనే ప్రశ్న పక్కన పెడితే, ఈయన నిజంగా మరాఠా భాషలో ఆయన చెప్పింది కాబట్టి నమ్మితే తెలుగు భాష పట్ల పవన్ కళ్యాణ్కు మక్కువ లేదు ఉంటే తెలుగులో మాట్లాడారు కదా.
పక్క రాష్ట్రం భాష మాట్లాడటం తప్పులేదు, కానీ నేను ప్రత్యేకంగా అదే మాట్లాడతా, నేను దాని అభిమానం చేత నేర్చుకున్నా పరాపది పక్క రాష్ట్రం భాష నాకు గౌరవం, ఐదు భాష నేర్చుకోవాలి అని చెప్పడంలో అర్థం ఉంది. కానీ నా ఇంట్లో నా పిల్లలతో మరాఠా భాషలోనే మాట్లాడతా అంటే వాళ్ళకి తెలుగు అవసరం లేదా? లేదు, మధ్య మధ్యన మాట్లాడతా తెలుగు భాష మాట్లాడతా అని చెప్పడం కాదు, నేను మరాఠా భాషలో నా పిల్లలతో మాట్లాడతా అని చెప్పిండు. అంటే ఏంది, మరాఠా ప్రజల మనసు దోచుకోవటానికి మరాఠా రాష్ట్రానికి వెళ్ళిండు, అక్కడ ప్రచారం చేస్తుండు. కాబట్టి ఆ రోటి కాడ అంటే ఆ గూటి చిలక ఆ పలుకే పలికిందంతే. ఆ ఎండకు ఆ గొడుగు పట్టే ప్రయత్నం pawankalyan కూడా అబ్బింది అని అర్థం ఇక్కడ.